యాంకర్ సుమ తెలుగు బుల్లితెరకు అలంకారం. ఆమె యాంకరింగ్లోని ప్రతిభ, ఆమె కుటుంబ జీవితం, మరియు ఆమె మామ ఆమె గురించి వ్యక్తపరిచిన భావాలు ఈ కథనంలో చర్చించబడ్డాయి. సుమ యొక్క సినిమా ప్రయాణం నుండి యాంకరింగ్ వరకు ఆమె ఎదుగుదలను తెలుసుకుందాం. Suma Kanakala యాంకరింగ్లో ఒక సునామీ. తెలుగు బుల్లితెరని 2 దశాబ్దాలుగా శాసిస్తోంది యాంకర్. తీరిక లేకుండా యాంకరింగ్ చేస్తూ ఆకట్టుకుంది. ఇంటిల్లిపాదిని అలరించింది. స్టార్ మహిళ అనే షోని దాదాపు 3000కు పైగా ఎపిసోడ్లు నిర్వహించి రికార్డు సృష్టించింది. బుల్లితెరపై అత్యధికంగా టెలికాస్ట్ అయిన షోగా నిలిపింది. మహిళా షోస్, ఇతర ఎంటర్టైన్మెంట్స్ షో చేస్తూ ఆకట్టుకుంది. అంతేకాదు సినిమా ఈవెంట్లు, ఇంటర్వ్యూలు ఇలా ఏదైనా తనదైన యాంకరింగ్తో దడదడలాడిస్తున్నారు యాంకర్ సుమ. ఇప్పటికీ టాప్ యాంకర్గానే రాణిస్తోంది. ఇదిలా ఉంటే కేరళకి చెందిన యాంకర్ సుమ హైదరాబాద్లో సెటిల్ అయింది. ఆమె నిజానికి హీరోయిన్గా రాణించాలని సినిమాల్లోకి వచ్చింది. ప్రారంభంలో 2-3 సినిమాల్లో హీరోయిన్గా చేసింది. అవి అంతంత మాత్రంగానే అలరించాయి. తర్వాత కొన్ని క్యారెక్టర్స్ చేసింది. నటిగా పెద్దగా గుర్తింపు రాలేదు. యాంకర్గా ప్రయత్నించింది. సక్సెస్ అయింది. ఇక సినిమాలు మానేసి పూర్తిగా బుల్లితెరపైనే ఫోకస్ పెట్టింది. అయితే యాంకర్ సుమ నటుడు రాజీవ్ కనకాలని పెళ్లి చేసుకున్న విషయానికి తెలిసిందే. ఆయన ప్రముఖ నటుడు, దర్శకుడు, యాక్టింగ్ ట్రైనర్ దేవదాస్ కనకాల కుమారుడు కావడం విశేషం. అలా ఈ ఇద్దరు 1999లోనే పెళ్లి చేసుకున్నారు. ఈ పెళ్లి వెనక వీరి మధ్య ప్రేమ కూడా ఉంది. ఈ ఇద్దరు కలిసి సినిమాలు, సీరియల్స్ చేశారు. అలా ఇద్దరి మధ్య ప్రేమ చిగురించింది. అది పెళ్లి వరకు వెళ్ళింది. సుమ తమ కుటుంబంలోకి రావడం పట్ల దేవదాస్ కనకాల ఓపెన్ అయ్యారు. కన్నీళ్లు పెట్టుకున్నారు. ఆమె తమ అదృష్టంగా చెప్పుకొచ్చారు. సుమ గురించి ఒక ఆసక్తికర విషయాన్ని పంచుకున్నారు. సుమ యాంకర్గా వ్యవహరిస్తున్న స్టార్ మహిళ షో 3181వ ఎపిసోడ్ సందర్భంగా మామని ఆహ్వానించింది సుమ. తన భర్త రాజీవ్ కనకాల, అలాగే కొడుకు రోషన్, కూతురు మనస్విని కూడా ఇందులో పాల్గొని సందడి చేశారు. ఇలా సుమ కుటుంబం మొత్తం సందడి చేసింది. ఈ సందర్భంగా దేవదాస్ కనకాల మాట్లాడుతూ, స్టార్ మహిళ ఇన్ని ఎపిసోడ్లు చేయడం మామూలు విషయానికి కాదని, అందుకు సుమకి అభినందనలు తెలిపారు. ఇంకా ఆయన చెబుతూ, సుమలో ఉన్న గొప్పలక్షణం ఏంటంటే ఆమెకి విసుగు, విరామం లేకుండా ఇన్ని ఎపిసోడ్లు చేసింది.
చేసిందే చేస్తూ, ఆ స్టూడియో నుంచి ఈ స్టూడియోకి తిరుగుతూ, మరోవైపు పిల్లల్ని చూసుకుంటూ, అదే సమయంలో కుటుంబాన్ని చూసుకుంది. ఇంతకాలం తన ఫ్యామిలీని నడిపింది. మమ్మల్ని తన వెంట తీసుకెళ్ళింది. కుటుంబాన్ని కాపాడుకుంది. నేను మేఘమాల అనే సీరియల్ చేశాను. సుమ హీరోయిన్గా చేసింది. సాదాసాదాగా ఉందయ్య ఆడపిల్ల అన్నారు. అప్పుడే ఇలాంటి అమ్మాయి ఇంట్లోకి వస్తే బాగుండు అనుకున్నా. ఆ తర్వాత అదే జరిగింది. అనుకోగానే భగవంతుడు వరాలు ఇవ్వడమంటే ఇదేనేమో అని షోలోనే కన్నీళ్లు పెట్టుకున్నారు దేవదాస్ కనకాల. అంతేకాదు ఆర్టిస్ట్గా విసిగించదలుచుకోలేదని చెప్పిందని చెప్పి మళ్లీ ఎమోషనల్ అయ్యారు. ఆయనతోపాటు పక్కనే ఉన్న రాజీవ్ కనకాల హృదయం బరువెక్కింది. కానీ Suma Kanakala కన్నీళ్లు పెట్టుకుంది. దేవదాస్ కనకాల రూపొందించిన మేఘమాల సీరియల్లో రాజీవ్ కనకాల, Suma Kanakala జంటగా నటించారు. అక్కడే ఈ ఇద్దరి మధ్య ప్రేమకు బీజం పడింది. అది పెళ్లి వరకు వెళ్ళింది. ఇక దేవదాస్ కనకాల 2019లో కన్నుమూశారు. ప్రస్తుతం రాజీవ్ కనకాల నటుడిగా రాణిస్తున్నారు. మరోవైపు యాంకర్ సుమ ఇప్పుడు సుమ అడ్డా షో చేస్తోంది. ఇంకోవైపు సొంతంగా రీల్స్, వీడియోస్ చేస్తూ అలరిస్తోంది. ఆ మధ్య జయమ్మ పంచాయతీ అనే సినిమాలో ప్రధాన పాత్ర పోషించింది. సుమ కొడుకు రోషన్ ఆ మధ్య బబ్లూగం మూవీతో హీరోగా పరిచయం అయిన విషయానికి తెలిసిందే. సుమ యొక్క విజయవంతమైన యాంకరింగ్ జీవితం, ఆమె కుటుంబ జీవితం, మరియు ఆమె మామ ఆమె గురించి చెప్పిన మాటలు చాలా ప్రేరణాత్మకంగా ఉన్నాయి. ఆమె విజయం కేవలం వృత్తిపరంగా కాకుండా, కుటుంబ జీవితంలో కూడా ఉందని తెలుస్తుంది.